నమస్తే అండి. I'm Shivaleela. I'm law of attraction coach and tarot reader. Viswam tarot triple three నైన్కి స్వాగతం అండి. ఈరోజు కంటెంట్ వచ్చేసి మీ విడిపోయినటువంటి బంధుత్వము, రిలేషను మళ్ళీ కలుస్తారా లేదా అనేటువంటిది ఈరోజు తీసుకునేటువంటి అంశం అండి, కంటెంట్. మీరు కూడా అనుకోండి, మీ మనసులో ఉన్నటువంటి రిలేషను అది ఎలాంటి రిలేషన్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లవర్స్ కావచ్చు, ఇంకా అత్తమామలు, తోటికోడళ్ళు, అన్నదమ్ముళ్ళు, ఇట్లా ఎవరైనా అనుకోవచ్చు. వారు మళ్ళీ మీ ఫ్యామిలీలోకి మీ రిలేషన్ గురించి వాళ్ళు వస్తారా రారా అనేది మీరు కూడా అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళ వాళ్ళ నుంచి విడిపోయినటువంటి ఫ్యామిలీస్ మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీతో రిలేషన్ పెట్టుకుంటాయా పెట్టుకోవా? ప్లీజ్ యూనివర్స్, మళ్ళీ వాళ్ళు కలుస్తారా కలవరా? కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి. వాళ్ళ మనసులో ఉన్నటువంటి రిలేషన్ మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారా లేదా తెలియపరచండి. Please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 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 ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చెప్పండి, మళ్ళీ వాళ్ళ పర్సన్స్ కలుస్తారా లేదా? ఎవరైనా కావచ్చు, ఎలాంటి రిలేషన్ అయినా మళ్ళీ వాళ్ళు కలుస్తారా లేదా? ద ఎంపరెంట్ అండి ఇది. Bottom of the deck, three of cups. Wow, తప్పకుండా కలుస్తారు. Six of cups, cups energy వస్తుంది, తప్పకుండా కలుస్తారు. Four of cups, okay. Queen of pentacles, king of swords, oh break, seven of pentacles, five of wands wands the Chariot, king of swords, ace of pentacles, seven of wands.
తప్పకుండా వస్తారండి, తప్పకుండా సెలబ్రేషన్ చేసుకుంటారు. సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు. తప్పకుండా ఏదో ఒకటి ఫంక్షన్ జరుగుతుంది. ఆ ఫంక్షన్లో మళ్ళీ మీ విడిపోయినటువంటి రిలేషను మీతో పాటు తప్పకుండా కలుసుకుంటుంది. వస్తారండి, వచ్చే ఆలోచనలే ఉన్నాయి. మీ ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతుంది, తప్పకుండా కలుసుకుంటారు వీళ్ళు. ఎవరైనా సరే, ఏ ఎలాంటి రిలేషన్ అయినా సరే, భార్యాభర్తలైనా సరే కలుసుకొని ఇట్లా సెలబ్రేట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఇది దా ఏది ఇది సిక్స్ ఆఫ్ కప్స్ అని అంటే తప్పకుండా మీకు మంచి ఆఫర్ తీసుకొని రావాలని చూస్తున్నారు. ఇంతకు ముందుకు మీ దగ్గర మీరున్నా కానీ మిమ్మల్ని వదిలేసిపోయినందుకు ఫీల్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికి కప్ ఆఫర్ తీసుకొని వచ్చి మీ దగ్గర సెలబ్రేషన్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఏదో ఇంతకు ముందుకు వేరేవి ఎన్ని అవకాశాలు ఉన్నా కానీ వాళ్ళు మీ దగ్గరికే రావాలి, నేను మంచి వ్యక్తులను అపార్థం చేసుకున్నా, అనవసరంగా నేను వీళ్ళ దగ్గరికే పోవాలని చెప్పేసి మీ ఫ్యామిలీ వాళ్ళు ఆలోచిస్తున్నారు. తప్పకుండా మీ దగ్గరికే వచ్చి సెలబ్రేషన్ చేసుకోవాలని అని చెప్పేసి పక్కన వేరే ఏ అవకాశాలు ఎన్ని ఆఫర్స్ ఉన్నా కానీ వాళ్ళు ఏది చేసుకోకుండా మనసులో మీ గురించి ఆలోచించుకుంటూ ఉన్నారండి వాళ్ళు. ఇప్పుడు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మేము మీరు ఒక అమ్మలాగా, మదర్లీ నేచర్ లాగా జాగ్రత్తగా డబ్బు పరంగా, హెల్త్ పరంగా, అన్ని రిలేషన్ పరంగా మీరు చాలా మంచిగా చూసుకున్నారు. మీ దగ్గర నుంచి పోయినందుకు వీళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు, మీ దగ్గర ఉంటేనే మంచిగా ఉంటుందని అని చెప్పేసి వాళ్ళు రావడానికి ఆలోచిస్తున్నారు. ఇంకో కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే వీళ్ళు అందువేళ తీసుకొని ఎంబడే రావాలని అని చెప్పేసి వీళ్ళు మీ దగ్గరికి ఎంబడే రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు వాళ్ళు పోయిన దానికి ఎట్లా పోయినరో, మీ లైఫ్లోకి వెళ్ళి ఎట్లా పోయినరో అట్లే రావాలని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. పోయినందుకు మీ రిలేషన్ నుంచి వాళ్ళు పోయినందుకు వాళ్ళకి ఏది చాలా బాధ కలిగించి బాధాకరమైన బాధతో బాధపడుతున్నారు వాళ్ళు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండి వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళు భార్యాభర్తలైనా సరే, వేరే రిలేషన్ ఏ రిలేషన్ అయినా అనుకోవచ్చు, ఇది లవర్స్ అయినా సరే మీ నుంచి విడిపోయినందుకు, ఇట్లా వెళ్ళిపోయి విడిపోయినందుకు మళ్ళీ ఇట్లే మీ లైఫ్లోకి రావాలి అని అని చెప్పి ఇట్లా బాధపడుతున్నారు వాళ్ళు. ఈ ఆలోచిస్తున్నారు. మనీ డబ్బు గురించే కదా నేను వెళ్ళింది, ఈ డబ్బు గురించి వెళ్ళడం వల్ల అక్కడ కూడా ఇబ్బందులే పడుతున్నారు. ఈడ అన్నీ ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళినా, ఈ అవకాశాలను వదులుకొని నేను ఎందుకు ఇట్లా వెళ్ళిపోయినా అని చెప్పేసి అవే డబ్బుల గురించి ఎలా ఆ డబ్బులను సంపాదించాలి, ఎలా మళ్ళీ తిరిగి రావాలి, ఎలా సెటిల్ అవ్వాలని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావడానికి మనీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. వెళ్ళిన దగ్గర కూడా మనీ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యి కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేనందుకు మీరే గుర్తుకొచ్చి మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఎక్కడ దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక వాళ్ళ వాళ్ళ మధ్యలోనే గొడవలు జరుగుతున్నాయి. డబ్బు గురించి కానీ, రిలేషన్ గురించి కానీ, హెల్త్ గురించి కానీ అన్నిటితోటి ఒంటరి పోరాటం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఎవరికి మీకేవి ఆ విషయాలు ఏవి తెలియనీయకుండా వాళ్ళే ఒంటరి పోరాటం చేస్తున్నారు. తప్పకుండా మీ దగ్గరికి రావాలని వాళ్ళు అనుకుంటున్నారు. ఈడ ఏం the chariot అంటే వాళ్ళు మీ రిలేషన్ వాళ్ళు ఎవరైతే వేరే రిలేషన్కి వెళ్ళిపోయారో వాళ్ళు ఏమైందంటే వాళ్ళు ఒక రెండు గుణాలు ఉన్నటువంటి, ముందర ఒక మాట వెనుకొక మాట మాట్లాడేటువంటి వ్యక్తులు అని చెప్పేసి మీ పర్సన్కి ఇప్పటికీ అర్థమయ్యింది. వాళ్ళు ముందరొకటి వెనుకొకటి మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి ఇప్పుడు అర్థమయ్యి చాలా బాధపడుతూ గొడవలు పడుతూ ఉన్నారు. మనీ గురించి కూడా చాలా బాధపడుతూ ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు ఒక ఏది వాళ్ళు నియంతలాగా ఉన్నటువంటి వాళ్ళ చేతిలో ఇరుక్కుపోయాము కదా, ఒక రాణిలాగా రాజులకు డామినేషన్ చేసే వాళ్ళ చేతిలో ఇరుక్కుపోయాము కదా అని చెప్పేసి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇది ace of cup, ace of pentacles అని అంటే మంచి ఆఫర్ తీసుకొని, మంచి డబ్బు ఆఫర్ తీసుకొని మంచి అవకాశాలు వాళ్ళకి ఇప్పుడు ఉన్నాయి, మీ దగ్గర ఉన్నాయి. మీ దగ్గరకు వస్తేనే ఈ మంచి అవకాశాలు, మంచి సెలబ్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి, డబ్బు గురించి మీ దగ్గరకు వస్తేనే బాగుంటుందని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. తప్పకుండా వస్తారు. ఆఫర్ తీసుకొని, మనీ ఆఫర్ తీసుకొని వస్తారు. మీకు కానీ వాళ్ళకి కానీ డబ్బు గురించి, రిలేషన్ గురించి మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు కలుసుకుంటే ఏదైనా బిజినెస్ మొదలుపెట్టినా, ఏది మొదలుపెట్టినా కానీ మంచి సక్సెస్ అవుతుందని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. తప్పకుండా వస్తారు, మంచి సెలబ్రేషన్ చేసుకుంటారు. ఫస్టే సెలబ్రేషన్ కార్డు వచ్చింది. మధ్యలో ఇవన్నీ ఏంటంటే ఇలా ఉన్నటువంటి వ్యక్తుల నుంచి అనవసరంగా వెళ్ళిపోయాం కదా, ఇప్పుడు మనీ గురించి కానీ హెల్త్ రిలేషన్ గురించి కానీ వాళ్ళు గొడవలు పడుతూ మీకు చెప్పకుండా తప్పకుండా వాళ్ళు రెండు గుణాలు ఉన్నటువంటి ముందర ఒక మాట రెండొక మాట వెనుకొక మాట ఉందని చెప్పేసి తెలుసుకున్నారు. వాళ్ళ చేతిలో బందీగా నుంచి వదిలి బయటికి రావాలని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ వస్తేనే మంచిగా మనీ పరంగా అన్నిటి పరంగా సెట్ అవుతాం, అవకాశాలు బాగున్నాయని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా రావడానికి వాళ్ళు మంచి సెలబ్రేషన్ చేసుకోవడానికి వాళ్ళు మూవ్ అవుతున్నారు. బయలుదేరి లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ దగ్గరికి రావాలని చెప్పేసి వాళ్ళు మూవ్ అవుతున్నారు. మంచి కార్డ్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇది చూస్తే the chariot. ఇంకా వాళ్ళు కుల పెద్దలను కానీ ఇట్లా టారో రీడర్స్ లేకుంటే గురువులను కానీ వేరే వాళ్ళను ఇట్లే అడుగు వాళ్ళ దగ్గర వీళ్ళు అడిగి తెలుసుకుంటున్నారు, పోవాలి అని చెప్పేసి తెలుసుకుంటున్నారు. అగో అక్కడి నుంచి ఆ బందిగాన నుంచి విడిపోయి పోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. తర్వాత ఈ పెటికల్స్ ఈ ఎన్నో అవకాశాలు, ఈ డబ్బు ఉంటేనే కదా ఇవన్నీ అని చెప్పేసి డబ్బు సంపాదించాలి అనేటువంటిది ఆలోచన వాళ్ళు చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడి వీటిలో పెద్దల ఆశీర్వాదం, గురువుల ఆశీర్వాదం తీసుకొని సజెషన్స్ తీసుకొని తప్పకుండా వచ్చి సెటిల్ అవ్వాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మనము డివైన్ కార్డ్స్ చూద్దామండి. Thank you అండి, thank you so much. ఏదైనా పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గానే జరుగుతుంది. మీరు కూడా వాళ్ళు తప్పకుండా వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ మీరు పోయినవి గుర్తుకు చేసి ఏమి అవన్నీ తీయొద్దు, మళ్ళీ మంచిగా మంచి జరుగుతుంది మీకు కానీ వాళ్ళకు కానీ మంచిగా ఉండొచ్చు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, వాళ్ళకి ఎలాంటి లైఫ్ ఉంటుంది వాళ్ళు మళ్ళీ కలుసుకున్న తర్వాత కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ఓం నమ శివాయ, ప్లీజ్ డివైన్ చెప్పండి. మా వ్యూవర్స్ వాళ్ళ రిలేషన్లో మళ్ళీ రీయూనియన్ మళ్ళీ కలుసుకుంటే వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుంది, వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వండి ప్లీజ్ ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా అనుకోండి మంచి గైడెన్స్ ఇవ్వమని యూనివర్స్కి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
If you believe, తప్పకుండా నమ్మండి అని అని చెప్పేసి చెప్తుందండి. Let go అని చెప్పి చెప్తుంది. A year of from new, ఈ సంవత్సరంలో ఈ ఇయర్లోనే మంచి చూస్తారని అని చెప్పి బిగ్ హ్యాపీ చేంజెస్, మంచి చేంజెస్ వస్తాయని యూనివర్స్ చెప్తుంది. నో అంటే మీరు ఏ దానికి ఇంతకు ముందుకు జరిగిన దానికి అస్సలు గుర్తుకు తెచ్చుకొని బాధపడొద్దు. ఎస్, తప్పకుండా వస్తుంది, సక్సెస్ వస్తుందని అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నాయండి. ఇది నో అనేది మీరు if you believe, మీరు కంపల్సరీ నమ్మండి. Let go, అట్లే వెళ్ళిపోండి. మీరు ఏదైతే నడుస్తున్నారో, ఏదైతే అనుకుంటున్నారో అట్లా వెళ్ళిపోండి. ఈ year a year of from new, ఈ ఇయర్లో మీకు కొత్త కొత్తవి ఆపర్చునిటీస్ అట్లా మంచి ఫ్యూచర్ ఉంది అని ఈ ఇయర్లోనే ఉంది అని చెప్పి బిగ్ హ్యాపీ చేంజెస్ అని ఉంది. నో, మీరు దేనికి వరీ కావద్దు. ఎస్, ఇవన్నీ కరెక్ట్ అయితే అని చెప్పేసి ఏంజల్స్ నుంచి మనకు గైడెన్స్ వస్తున్నాయండి. తప్పకుండా పాజిటివ్లో ఉంటే అంత పాజిటివే జరుగుతుంది. మనం తీసుకునే దాన్ని బట్టి ఉంది నెగిటివ్ ఏది పాజిటివ్ ఏది అని అని చెప్పేసి తప్పకుండా మంచిగా అవుతుంది. ఇంకో రీకన్సిడర్, మళ్ళీ మంచిగా ఆలోచించి ఉండాలి అని చెప్పేసి చెప్తుందండి యూనివర్స్. తప్పకుండా పాజిటివ్లో ఉండి మంచిగా ఉండండి. Please subscribe, share and like, comment. Thank you అండి. Thank you so much.